ఈ మధ్యకాలంలో వైఎస్ జగన్ గారి మీద కొన్ని వందల కోట్లు లిక్కర్ స్కామ్ చేశాడని చెప్పి రకరకాలుగా ఆరోపణలు చేస్తున్నారు. అయితే జగన్ గారు ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. నేను లిక్కర్ స్కామ్ చేశానా, ఇంకోటి ఇంకోటి అన్యాయం చేశానా, ఏదైనా సరే నా మీద ఏ కేసు అయినా పెట్టుకోండి, నో ప్రాబ్లం, అన్ని విధాలుగా మీరు ఎప్పుడు విచారణ పిలిచినా ఎప్పుడు అరెస్ట్ చేయడానికైనా ముందుకు రండి, నేను తాడేపల్లిలో ఉంటా, నో ప్రాబ్లం అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అయితే మనందరూ తెలుసు లిక్కర్ స్కామ్ అనేది పెద్ద కుంభకోణం. అసలు దీనిలో జగన్ గారి పాత్ర ఉందా లేదనేది రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ తెలుసు. అయితే ఇప్పుడు జగన్ గారిని ఏదో ఒక విధంగా ఇదే లిక్కర్ స్కామ్ అరెస్ట్ చేయడానికి కూటమి ప్రభుత్వం కొన్ని చర్యలు తీసుకోవడానికి ముందుకు వస్తుంది. అయితే ముందు జగన్ గారిని అరెస్ట్ చేసే ముందు ఇప్పుడున్న పరిస్థితులు జగన్ గారికి అదృష్టమా లేదా ఆయన ప్లస్సా ఏందనేది ఒకసారి ఆలోచించుకుందాం. కర్ణాటక, ఒడిశా, బీహార్, ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్ ఈ స్టేట్ల నుంచి జగన్ గారి పూర్తి స్థాయిలో మద్దతు పలకడానికి కొన్ని పార్టీలు ముందుకు వస్తున్నాయి. ఎందుకంటే జగన్ గారు మొన్న ఐదు సంవత్సరాలు సీఎంగా ఉన్నప్పుడు ఈయన పరిపాలన చూసి ఈ ఐదు రాష్ట్రాలలో చాలామంది మోటివేషన్ చేసుకొని జగన్ గారు ఏ విధంగా అయితే సంక్షేమ పథకాలు ఇచ్చాడు, ఏది మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు చెప్పిన హామీలు కాకుండా ఇంకా ఎగస్ట్రా కొన్ని హామీలు చేశాడు కదా, వాటన్నిటిని పక్క రాష్ట్రాల్లో మోటివేషన్ చేసుకొని వాళ్ళ రాష్ట్రాల్లో కొన్ని పథకాలు అమలు చేయడం జరిగింది. అది కేవలం ఒక జగన్ గారు చేయడం వల్లే సాధ్యమైంది. ఆంధ్రాలో జగన్ గారిని చూసి మా రాష్ట్రంలో కూడా మేము అనేక రకాల సంక్షేమ పథకాలు తీసుకొచ్చి పేద ప్రజల జీవితాల్లో వెలుగులు నింపామని చెప్పి పక్క రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో పక్క రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళందరూ తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు జగన్ గారిని అరెస్ట్ చేస్తాం, జగన్ గారు అరెస్ట్ అయిపోయాడు అని చెప్పి రకరకాల ఆరోపణలు వస్తున్నాయి కదా, వాటన్నిటిని ఈ తెలుగు పక్క రాష్ట్రాల్లో తిప్పి కొడుతున్నారు. ఎందుకంటే జగన్ గారిని అరెస్ట్ చేసే ముందు రాష్ట్రంలో జగన్ గారు ఐదు సంవత్సరాలు సీఎంగా ఉన్నప్పుడు ఆయన చేసిన మంచి ఏంటో మాకు తెలుసు, మీరు ఏ విధంగా జగన్ గారిని అరెస్ట్ చేస్తారు, మీ దగ్గర ఎటువంటి ఆధారాలు ఉన్నాయని చెప్పి పక్క రాష్ట్రాల వాళ్ళు విమర్శిస్తున్నారు. జగన్ గారిని అరెస్ట్ చేస్తే పూర్తి స్థాయిలో మేము వస్తాం ఆంధ్రాకి, ఆంధ్రాకి వచ్చి జగన్ గారికి మద్దతుగా సపోర్ట్గా నిలబడి జగన్ గారి పార్టీని పూర్తి స్థాయిలో మేమందరం కాపాడుతాం, రాష్ట్రంలో ఉన్న వైసీపీ కార్యకర్తల నాయకులకి నాయకులకి ఒక భరోసా ఇచ్చి మేము అండగా నిలబడతామని చెప్పి పక్క రాష్ట్రాల నుంచి ముందుకు వస్తున్నారు. నిజంగా ఇది ఒక సంతోష సంతోషమైన విషయం. ఎందుకంటే ఎవరు రారు, మేబీ ఒక రాష్ట్రంలో వ్యక్తిని అరెస్ట్ చేస్తే ఈ రాష్ట్రంలో ఉన్న నాయకులు కార్యకర్తలు చూసుకోవాలి, కానీ పక్క రాష్ట్రాల నుంచి వస్తున్నారంటే నిజంగా అది జగన్ గారు అదృష్టం అనుకోవాలి. ఈరోజు జగన్ గారిని అరెస్ట్ చేస్తున్నారంటే రాష్ట్రంలో చాలామంది వైసీపీ కార్యకర్తలు నాయకులు డైనమిక్లో పడిపోతున్నారు. అసలు ఎటువంటి ఆధారాలు లేకుండా జగన్ గారిని ఏ విధంగా మీరు అరెస్ట్ చేస్తారని చెప్పి ఇక్కడ వైసీపీ క్యాడర్ కూడా ఆరోపణలు చేయడం జరుగుతుంది. ప్రధానంగా మనం చూస్తే ఈ లిక్కర్ స్కామ్ అనేది కొన్ని వందల కోట్లు జరిగింది, మా దగ్గర పూర్తి స్థాయిలో ఆధారాలు ఉన్నాయి, ఎవరెవరు చేశారు, ఎవరెవరికి డైరెక్టర్గా డబ్బులు వెళ్ళిపోయినాయి అని చెప్పి సిట్ అధికారులు ముందుకు వస్తున్నారు. ఎనీవే, సిట్ అధికారులు చట్టపరంగా విచారణ చేస్తే చాలా మంచి వార్తే. కానీ ఈరోజు ఉన్న పరిస్థితిలో జగన్ గారికి సంబంధం లేదని చెప్పి ఈ వైసీపీ వాళ్ళు ఆరోపణలు చేయడం జరుగుతుంది. ఇక మీరు దగ్గర మీ దగ్గర ఆధారాలు ఉన్నాయన్నారు కదా, నో ప్రాబ్లం. మీ దగ్గర ఏ ఎటువంటి ఆధారాలు అయితే ఉన్నాయో వాటి ద్వారానే జగన్ గారు అరెస్ట్ చేసే అరెస్ట్ చేసుకుని తప్పులేదు. కానీ ఎటువంటి ఆధారం లేకుండా మీరు మటుకి కొంచెం పైనుంచి వచ్చిన ఒత్తిడి వల్ల జగన్ గారిని అరెస్ట్ చేస్తే అరెస్ట్ చేస్తే మటుకి పూర్తి స్థాయిలో రేపు రోజున జగన్ గారు సీఎం వస్తే సీఎంగా అయితే ఇదే సిట్ అధికారులకి కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి. అది కూడా ఆలోచించుకోవాలి. ఇష్టం వచ్చినట్టుగా అరెస్ట్ చేసుకుంటా పోతే ప్రతి ఒక్కరిని ఇక రాష్ట్రంలో ఈ ప్రతిపక్షం అనేది ఉండదు సార్. అది కూడా తెలుసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం కావాలని చెప్పి కక్షపూరితంగా రాజకీయంగా ఎదుర్కోలేక ఇష్టం వచ్చినట్టుగా దాడులు చేయడం, కేసులు పెట్టడం మనందరం చూస్తున్నాం ఈ పద్నాలుగు నెలలు పదిహేను నెలల నుంచి. అదే రిపీట్ అవుతుంది ఇప్పుడు కూడా. కేవలం ఇది ఒక జగన్ గారిని టార్గెట్ చేసుకుని జగన్ గారి గొంతు నొక్కడం, అసలు మన రాష్ట్రంలో జగన్ గారి పేరు కనిపించ పేరు వినిపించకూడదు, జగన్ గారి అభిమానులు కూడా ముందుకు రాకూడదు, ఇక మన రాష్ట్రంలో జగన్ గారు వాయిస్ వినిపించకూడదు, మన రాష్ట్రంలో జగన్ గారు ఇంకా కనిపించకూడదు. ఈ మూడు లక్ష్యంగా పెట్టుకున్న కూటమి ప్రభుత్వం రాత్రి మొగలు కష్టపడి ఎంతో ప్రయత్నం చేస్తుంది. గతంలో చంద్రబాబు గారిని అరెస్ట్ చేసి ఏదైతే రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టారో, ఈరోజు జగన్ గారిని ఇదే లిక్కర్ స్కామ్ని అరెస్ట్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైలుకి తరలించడానికి సిద్ధమవుతుంది కూటమి ప్రభుత్వం. బాగా ఆలోచించుకోండి రాష్ట్రంలో ఉన్న ప్రజలారా, మనం ఏరి కోరి ఎన్నుకున్న కూటమి ప్రభుత్వం ఈరోజు మన మెడకు చుట్టుకుంది. మన మెడకు చుట్టుకుందే కాకుండా మన వాళ్ళని ఇష్టానుసారంగా దాడులకి, కేసులకి, భయభ్రాంతులకు గురి చేయడం, అరెస్టులు చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ జగన్ గారిని అరెస్ట్ చేస్తే పక్క రాష్ట్రాల్లో ఉన్న ఎక్స్ సీఎంలు కావచ్చు, సీఎంలు కావచ్చు ముందుకు వచ్చి జగన్ గారికి పూర్తి స్థాయిలో ఒక భరోసా ఇవ్వడానికి ముందుకు వస్తారు. ఎందుకంటే మనందరం చూసాం, గతంలో చంద్రబాబు గారు ఉన్నప్పుడు స్కూల్స్, గవర్నమెంట్ హాస్పిటళ్ళు, పేద ప్రజలకు రావాల్సిన సంక్షేమ పథకాలు, ఈ మూడు పూర్తి స్థాయిలో ఏ ఒక్కరు కూడా సక్రమంగా అందదల. మొన్న జగన్ గారు సీఎం అయినాక స్కూల్స్ని నెంబర్ వన్ చేశాడు, గవర్నమెంట్ హాస్పిటల్ని నెంబర్ వన్ చేశాడు. పేద ప్రజలకి చెప్పిన హామీల కంటే ఇంకా ఎక్స్ట్రా హామీలు చేశాడు. మనందరూ చూసాం. కార్పొరేట్ స్కూల్స్ పేద ప్రజల దగ్గర ఇష్టం వచ్చినట్టు ఫీజులు వసూలు చేస్తుందని చెప్పి జగన్ గారు ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్స్లో పుట్టిన ప్రతి పిల్లవాడు ఇంగ్లీష్ నేర్చుకోవాలని చెప్పి ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చాడు. మనందరూ తెలుసు అది. కానీ అది ఏ సీఎం ఎప్పుడు కూడా ఎవరు చేయలే. అలాంటి గొప్ప పని జగన్ గారు చేశారు. ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే టైంకి డాక్టర్ ఉండరు, టైంకి నర్సు ఉండరు. ఒకవేళ వాళ్ళు ఉన్నా సరే ట్రీట్మెంట్ సరిగా అందేది కాదు. అలాంటి సమయంలో కూడా జగన్ గారు ముందుకొచ్చి ప్రతి పేదవాడికి వైద్యం అందాలని చెప్పి ట్వంటీ ఫోర్ అవర్స్ డాక్టర్లు నియమించి పేద ప్రజలకి వైద్యాన్ని అందించాడు. అదే ఆయన చేసిన తప్పు.
గవర్నమెంట్ స్కూల్స్లో ఇంగ్లీష్ తీసుకొచ్చి తప్పు చేశాడు. పేద ప్రజలకు వైద్యం అందించి తప్పు చేశాడు. పేద ప్రజలకి రాష్ట్రంలో ఉన్న బడ్జెట్లో అనేక రకాల హామీలు ఇచ్చి ఇంకా ఎగస్ట్రా హామీలతోటి పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అందించాడు. అది కూడా ఆయన చేసిన తప్పే. సంక్షేమ పథకాలు ఇచ్చి బడ్జెట్ మొత్తం అప్పులు పాలు చేశాడని చెప్పి ఆయన మీద ఆరోపణలు వస్తున్నాయి. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం చేయదు, చేసే వాళ్ళని చేయనీదు. అదే ఒక విచిత్రం. వాళ్ళు అసలు చేయరు, చేసిన వాళ్ళని కూడా ఏలెత్తి చూపించడం. ఎనివే ఏదేమైనా సరే ఈరోజు వైఎస్ జగన్ గారికి అది అతనికైతే ఎటువంటి నష్టం అయితే జరగదు. వీళ్ళు చేసే ఆరోపణల వల్ల, వీళ్ళు చేసే అరెస్టుల వల్ల రాష్ట్రంలో జగన్ గారికి రోజు రోజు కే క్రేజ్ పెరిగిపోతుంది. ఏ జిల్లాకి వెళ్ళినా సరే జగన్ గారి పేరే వినపడుతుంది. ఏ నియోజకవర్గంలో సరే వైఎస్ఆర్సీపీ జెండా ఎగురుతుంది. ఆ నియోజకవర్గంలో వైసీపీ ఓడిపోయినా సరే ఆ నియోజకవర్గంలో వాళ్ళు ఏ కార్యక్రమం పెట్టుకున్నా, వాళ్ళు ఏ స్టేట్మెంట్ ఇచ్చినా దానికి అనుకూలంగా రెట్టింపు అభిమానులు పెరుగుతున్నారు. ఆడ ఈరోజు కూటమి ప్రభుత్వం కేవలం కక్షపూరితంగా ఇష్టం వచ్చినట్టు వ్యవహరించుకుంటూ పోయి ఈ జగన్ గారి గొంతు నొక్కడం అనేది కరెక్ట్ కాదు. నేను ఒకటి అడుగుతున్న మీడియా సోదరులను కూడా, రాష్ట్రంలో ఏం జరుగుతుంది, కూటమి ప్రభుత్వం వచ్చినాక ఏం జరుగుతుంది, గతంలో జగన్ గారు ఉన్నప్పుడు ఏం జరిగింది, పూర్తి స్థాయిలో వివరించి మరి ప్రజలకు చూపించండి. ఒక నిజాన్ని అబద్ధం చేసి, అబద్ధాన్ని నిజం చేసి అటుదిటు ఇటుదటు తిప్పి మరీ చూపిస్తే చివరికి మీ ఛానల్స్ పోతాయి, మీకు వచ్చేది టీఆర్పీ రేటింగ్ పెరిగిద్దని చెప్పి మీరు ఇష్టం వచ్చినట్టు చెలరైతే మటుకి రాష్ట్రంలో ప్రజలందరూ పూర్తి స్థాయిలో మీ ఛానల్స్ని తరిమి తరిమి కొడతారు. అది కూడా గమనించండి. మీరేదో పెద్ద భజన చేసుకుంటా జరిగిపోయిందని కూడా గొప్పలుగా చూపించుకుంటా పోతే మీ ఛానల్స్కి పూర్తి స్థాయిలో నష్టం జరిగిద్ది. అది ఆలోచించుకొని ఈరోజు రాష్ట్రంలో పూర్తి స్థాయిలో ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అన్యాయాన్ని చూపించండి. ఎవరు గొంతు నొక్కడానికి కూటమి ప్రభుత్వం ముందుకు వస్తుందో వాళ్ళ పక్కన మీరు నిలబడండి. ఎవరికైతే వెన్నుపోటు పొడిచి పేద ప్రజలకు ఇస్తా అన్న హామీలు నెరవేర్చకుండా అధికారంలో కూర్చొని సీఎం కుర్చీలో చెలరేగుతున్నారో వాళ్ళు చేసిన తప్పుల్ని ఈ మీడియా సోదరులు చూపించండి. చూపించలేదంటే మీరు కూటమి ప్రభుత్వానికి అమ్ముడు పోయినట్టయిద్ది. బాగా ఆలోచించుకోండి. Thank you.